ఏం చేసిన దోశ ఉంది సార్ నాకు బతికేదానికి.
అదే
ఈ పిల్లలకి కడిసి వరకు నువ్వుదా సార్.
సార్ ఇద్దరు సార్ డిజర్టెడ్ పిల్లల కేటగిరీలో వస్తారు sir. Parents have left them. 4,000 రూపాయలు per month sir. Mission Vatsalya scheme క్రింద వస్తుంది సార్. సో 4,000 4,000 8,000 రూపాయలు వచ్చే 6 నెలలకి సార్.
ఓన్లీ 6 నెలలకి ఇస్తాం.
6 నెలలకి సార్, ఏప్రిల్ ఆన్వర్డ్స్.
మళ్ళీ అంతే, ఓన్లీ 6 మంత్స్కి ఇది.
Yes sir. Further
అంటే ఒక 6 ఉంటే 24,000 వస్తుంది.
48,000 sir.
ఇద్దరికి కలిసి 48,000 వస్తుంది.
Yes sir.
ఒక పని చేయండి, ఆ అమ్మాయితో 2 లక్షలు, ఈ అమ్మాయితో 2 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి.
Noted sir.
ఇది ఇచ్చేసేసారు. ఓకే, నేను 2 2 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా.
సార్
ఇల్లు కట్టిస్తాం.
చదువు పెట్టు సార్, మా పిల్లకాయలు చదవాలా, చదివి వాళ్ళు బాగా రావాలా.
అందుకని చెప్పా కదా, ఇప్పుడు చేద్దాం. ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని
మంచి
Sir
welfare హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేసాను. నేను చదివిస్తాను.
వాళ్ళకి సార్ కొంచెం 1,50,000 వడ్డీ ఉంటే కూడా లోకల్గా నేను మాట్లాడాను.
కట్టి సార్ 1,50,000,
They will not disturb. వాళ్ళు 1,50,000 నేను చెప్పేశాను.
అది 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 రద్దు చేస్తారు, మరి చేస్తారు.
50,000 చేయలేదు సార్,
అది నేను రద్దు చేస్తాను.
చేసి సార్.
అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని 2 2 లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేసి చదివించమంటారు.
Yes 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 yes
చదివించేసింది, లైఫ్లో సెటిల్ అయిపోతారు. అది చేయించండి. okay,
sir
ఇది నడుము హాస్పిటల్
లేదు, పెన్షన్ ఇస్తున్నారు కదా,
4000.
అదే 4,000 ఇస్తున్నామా. ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికి ఇవ్వలేము, మళ్ళీ ఒక ఇది అవుతుంది. వీళ్ళ పిల్లల్ని సెట్ చేసి నేను చెప్తాను. రామ్మా,
సార్ నాకు ఏదైనా ఆవులు పాడి పెంచండి సార్, మేము కుటుంబం
2 ఆవులు బట్టి ఇచ్చేసి అమ్మాయికి 2 ఆవులు బట్టి ఏమంటారమ్మా, పెంచుకో సరిపోతుంది.
yes
2 సరిపోతాయి కదా, 2 బై 2 చేయమంటారు.
చాలు సార్.
ఆ 2 కూడా ఇచ్చేసాను.
sir.
Ram, తీసుకున్నావా? తీసుకున్నావా? ఇచ్చేసి రా, ముందు ముద్ర తీసుకోండి.
ఓ ఫిజికల్.
అక్కడే
పిల్లల్ని లాస్ట్ వరకు చదువు పెట్టండి సార్.
చేద్దాం, చెప్పా కదా.
మా శానిటైజేషన్ స్టాఫ్ ఒకసారి మిగతా ఉన్నటువంటి పర్సన్లో ఒకసారి చెక్ చేసుకుని అన్నీ క్లీన్గా ఉన్నాయని నిర్ధారణ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి.
రండి, రా.
ఒక 10 to 15 minutes time ఉంది కాబట్టి స్టాఫ్ కూడా దయచేసి
ఈ 3 చేసిన తర్వాత ఓకే నిజమంటారు. ఓకే పాపలు, పిల్లలు, పర్లే పర్లేదు పర్లేదు రా, పర్లేదు రమ్మా, రా పర్లేదు రా, ఇటు రామ్మా, టైం అవుతుంది.
నీళ్ళు తాగండి సార్, ఉండండి సార్. సార్
రామ్మ, ఇటు రామ్మా, లేమ్మా లేమ్మా, వద్దులే వద్దులే వద్దులేమ్మా, వద్దమ్మా, నువ్వు ఇటురా.
లేదు సార్, మమ్మల్ని కాపాడిండవు సార్ నువ్వు, లేకపోతే మేము ఎట్లా అయిపోయి ఉంటాము.
లే తల్లి, లే తల్లి, లే తల్లి, రా, ఇద్దరు రండి,
కాపాడిండవు సార్.
ఇది అదొద్దు.
అటురా.
నిలుచుకో.
నువ్వు కూడా రమ్మ, ఆయన కూడా రమ్మను. మీ ఆయన, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు పక్క వెళ్ళు. ఆయన రమ్మను.
ఓకే అమ్మా, చేయమంటా. ఓకే అమ్మా, పర్లేమ్మా, పర్లేదు.
సార్ మా పిల్లలు చదువుకోకుండా తాగండి సార్.
వద్దు, వద్దురమ్మా, వద్దుమా, నా మాట విను. వద్దుమా. ఇక్కడ ఉందిలేమ్మా, నేను తీసుకుంటాను. నీ పేరేంటయా? నరసింహ. నువ్వు అల్లుడి ఆవిడికి? నువ్వు కూతురమ్మా? కూతురు. మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురు సార్.
ముగ్గురు పిల్లలు. ఈ అమ్మాయి ఎన్ని అమ్మాయి? లాస్ట్ ఇద్దరికి పెళ్ళిళ్ళు అయింది.
నేను హై స్కూల్లో చదివినాను సార్, చదివి పెట్టినాను. ఈ నుంచి మా పిల్లకాయలకు అమ్మఒడి డబ్బులు పడుతుంది 1000 రూపాయలు. సైకిల్ ఇచ్చినారు, జనరల్ సముద్రం సైకిల్ ఇచ్చి స్కీమ్ ఇచ్చినారు. నాకు ఇల్లు వరకు లేకుండా కూర్చుంది, ఇల్లు లేదు, ఏం లేదు. అమ్మగారి ఇంట్లో వచ్చి ఉన్నాను. నాకు ఏం సహాయం చేయండి, పిల్లలు పాపని చదివించేది కూడా లేదు. నా వల్ల చాలా కష్టంగా సార్, చాలా పేదరాలు నేను. నాకు ఎవరు లేదు, అన్నదమ్ములు లేదు, అక్క చెల్లెలు ఎవరు లేరు. చాలా పేదరాలు. మా బిడ్డ చదివించేదానికి లేకుండా కూలి పని చేసుకుని పోలీస్ స్టేషన్లో ఇంటికి పోతే 100 రూపాయలు చెత్త వస్తుంది.
ఎక్కడ చేస్తామా?
ఈడ పోలీస్ స్టేషన్ కాడ 100 రూపాయలు ఒక రోజుకి ఇస్తున్నారు సార్. పదైతే ఏదైతే 3,000 ఇస్తారు అంతే సార్ నాకు ఆదాయం. ఆ ఆదాయం పెట్టుకుని ఇద్దరు బిడ్డనే సాకుంటున్నాను సార్. ఏం ఆదాయం లేదు సార్ నాకు, ఇల్లు లేదు సార్ నాకు.
నువ్వేం పని చేస్తావా?
ఆయన సిత్తు పని చేస్తారు సార్, సిత్తు పని, మేస్త్రి పని.
మేస్త్రి పని చేస్తావా? ఎక్కడ?
మేస్త్రి కూడా ఒక చిత్తు పని చేసేది. ఒక్కొక్క రోజు ఒక వారం ఉంటుంది, ఒక వారం లేదు.
ఏమ్మా?
ఎక్కడ పని దొరుకుతుందో అట్లా ఒక రోజు
ఒక వారం ఉంటుంది, ఒక వారం ఉండదు సార్.
అక్కడ నేను పోతాను.
ఇల్లు లేదు సార్ నాకు, అమ్మగారి ఇంట్లో ఉన్నాను.
ఇప్పుడు మనం ఏమి అనుకున్నది?
Sir, one is sir 3 cent patta sir.
3 సెంట్లు అక్కడ పట్టా ఇచ్చి ఇల్లు కట్టిమ్మంటామా నీకు? అది ఇస్తారు, తీసుకో.
సరే సార్, సరే
రెండు sir,
ఇట్లా ఇట్రా మా తీసుకో, రమ్మ కూర్చో.
and sir interest free loan sir, ఆవు కోసం సార్ 5000. మూడోది సార్ ఎడ్యుకేషన్ సపోర్ట్ కోసం ఆల్రెడీ 50,000 సిఎస్ఆర్ క్రింద సార్ అకౌంట్లో జమ చేసేసాను సార్.
ఇచ్చారా?
నెక్స్ట్ ఎస్ సార్, చేసి 50,000 సార్.
ఎంత ఇచ్చారు? 50,000. నువ్వేం చదువుతున్నావు ఇప్పుడు?
నేను 10thలోనే స్టడీ స్టాప్ చేసేసాను సార్. ఇంట్లోనే
ఇప్పుడు 50,000 ఇస్తే నువ్వు చదువుకుంటావా?
చదువుకున్నాను.
ఏం చదువుకుంటావు
బైపీసీ చదువుతున్నాను.
నర్సింగ్.
అంటే?
బైపీసీ చేసి నర్సింగ్ చేస్తున్నాను.
సార్ చిత్తూరులో కాలేజ్ ఉంది సార్. ఎందుకు డిస్కంటిన్యూ అయ్యారు? హాస్టల్ ఆ సమయంలో సీట్ ఫిల్ అయిపోయినాయి. ప్రతిరోజు డైలీ అప్ డౌన్ చేయలేకపోతే డ్రాప్ అయ్యారు. ఇప్పుడు నేను ప్రిన్సిపల్తో మాట్లాడాను సార్, టెంపరీ హాస్టల్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తాము. అమ్మ అకౌంట్లోనే 50,000 రూపాయలు జమ చేశాను సార్. ఇంకా ఏమైనా సపోర్ట్ కావాలంటే ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడం.
అంటే ఆ అమ్మాయిని చదివించడానికి ఎంత అవుతుందో చదివించి అమ్మాయిని ఈవిడికి ఇంటి జాగా ఇల్లు ఒకటి ఇచ్చి ఒక 2 ఆవులు బట్టి ఇవ్వండి.
Yes sir, yes right sir,
2 ఆవులు పట్టిస్తే ఆవిడకి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. ఈ ఇంటికి రిపేర్లు చేయించేసి ఈవిడికి ఇల్లు అప్పచెప్పాలి.
yes sir.
సార్. ఇల్లు వాన వస్తారు నేను
చెప్పానమ్మా, అది రిపేర్ చేసి ఇది ఇస్తారు, నీకు ఇల్లు కట్టిస్తారు, ఇంటి జాగా ఇస్తారు, ఆ పాపను చదివిస్తాం, నీకు 2 ఆవులు కూడా పట్టిస్తాం, ఆ పాలు అవన్నీ తీసుకుంటే సరిపోతుంది, నీకు 10,000 15,000 వస్తుంది ఆదాయం, అది చేయమంటారు.
మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఎదుర్కొచ్చి మేము ఎంతో పుణ్యం చేసుకుంటాం సార్.
అవును, అదేంటమ్మా, మీ అందరి ఆశీస్సులమ్మా.
ఎవరు రాలేదు మా ఇంటి కాడికి, మమ్మల్ని ఎదుర్కొని ఎవరు రాలేదు సార్. మీరు వచ్చిన దానికి మాకు ఎంతో పుణ్యం చేసి ఉండాలి సార్. మా పాదాలు ఇంటికి నువ్వు వచ్చిన దానికి.
ఓకే తల్లి. ఇప్పుడు నీకు గ్యాస్ అవన్నీ ఉన్నాయమ్మా?
సార్, నేను కొత్తగా తీసుకున్నాను సార్. నా డబ్బులు కూలి పని చేసి తీసుకున్నాను సార్.
తీసుకున్నావా?
మా ఇంటికి వచ్చిన దానికి మా ఇల్లు దగ్గర వచ్చి మాకు పుణ్యం చేసుకున్నారు. మేము ఎంతో పుణ్యం చేసుకుంటాం సార్.
లేమా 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 తప్ప లే. రండి, రామ్మా, ఇట్రా, ఇద్దాం.
ఫోటో దిగండి.
ఇట్రా, నువ్వు ముందు డబ్బులు తీసుకో. ఇట్రా, నువ్వు ఇట్రా, అటు నిలబడుకో, ఫోటో డబ్బులు తీసుకో. అక్కడ ఇవ్వండి నాకు. అది తీసుకున్నామా? అథెంటికేషన్ తీసుకున్నావా? తీసుకున్నావా? తీసుకోవాలా?
తీసుకోండి.
అటు ఫేషియలా ఏంటి?
మీ ఆధారాలను ఎవరైనా ఆధారపడకుండా గౌరవప్రదంగా ఇచ్చడానికి గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రతి నెల 1వ తేదీన మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
ఫేషియల్ వచ్చిందా? రామ్మా, అటు అటు చూడు.
అంగూరు
ఓకే అమ్మా, గుడ్, మంచిదమ్మా. ఇట్రా, నువ్వు ఇట్రా, బాగా చదువుకో, పైకి వస్తావు. ఇట్రా రామ్మా, నువ్వు కూడా రా, ఇట్రా.
அவர் சார்.
ఇట్రా ఇట్రా. ఓకే అమ్మా, లేమ్మా లేమ్మా, బాగా చదువుకో.